రేవతి గారిలో మానసిక రోగము, దుష్టశక్తో లేదు. ఈవిడిలో సాక్షాత్తు ఆ దుర్గామాత నివసిస్తోంది.
పిల్లలు, ఇప్పుడు మనం ద్వారకామాయి దగ్గర నృత్యాభ్యాసం చేద్దాం. మీరు ఇలాగే కష్టపడ్డారంటే నృత్య పోటీల్లో బహుమతిని మీలో ఒకరే గెలుచుకుంటారు.
అసలేం జరుగుతోంది నాకు? అందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. అయినా నా లోపల మాత, ఈ నాట్య సమస్య చాలదనా ఇంకొక సమస్య వచ్చి పడింది. రేపొకవేళ ఎవరైనా నాలోకి భూతం వచ్చిందంటేనో? నాకేం అర్థం కావట్లేదు, నేనేం చెయ్యాలో.
రేవతి, రేవతి, నేను అర్థం చేసుకోగలను ఇదంతా నిన్ను ఎంత బాధ పెడుతుందో. కాని అందరూ అంటూ ఉంటారు కదా, సాయి దగ్గరికి ఎవరు వచ్చినా వాళ్ళకెప్పుడూ చెడు జరగదు అని. సాయి దగ్గరికి ఎవరు తమ సమస్యల్ని తీసుకునొచ్చినా వారి సమస్య సాయిదైపోతుంది రేవతి. అలాగనే కదా అందరూ చెప్తూ ఉంటారు.
కానీ సాయి ఏమైనా చేశారా? ఏం చెయ్యాలా? తగ్గిపోతుంది తగ్గిపోతుంది, ఎప్పుడు తగ్గుతుంది? ఎవరైనా చెప్తారా? లేదు. అసలు నాకే ఎందుకు అవుతోందిలా?
ఇక్కడ అందరూ ఏమని అంటారంటే శ్రద్ధ ఇంకా ఓపిక.
నేను వినను. ఎప్పటి వరకు నా సమస్య దూరం అవ్వదో అప్పటి వరకు నేనెవ్వరి మాట వినను. సాయిని కలిస్తే అందరి సమస్యలు దూరం అయిపోతాయి కదా. లేదు, నా సమస్య ఆయన దగ్గరికి రావడం వల్ల, ఇక్కడికి షిరిడికి రావడం వల్ల, ద్వారకామాయికి రావడం వల్ల మొదలైంది.
రేవతి, అదేం కాదు. ఇక సాయినే ఈ సమస్యని పరిష్కరించగలరు.
నృత్యం లేక ఏ కళైనా ఎంత అందంగా ఉంటాయో కదా మాధవన్.
కాని రేవతికి గాని తెలిసిందంటే?
నువ్వు ఇప్పటికీ కేవలం నందా నృత్యం చేయడం చూడు. ఇప్పుడు చెప్పు, నీకేం కనిపిస్తుంది?
నంద సంతోషంగా ఉంది, శాంతంగా ఉంది. కాని అక్కడ తన అమ్మ చాలా బాధపడుతూ ఉంది. ఇక్కడ తను అలా నృత్యం చేస్తే
ఎప్పుడైతే మనిషి మనసులో ఏదైనా భావన అవసరాన్ని మించి పెరిగిపోతే ఆ భావం సుఖమైనా, దుఃఖమైనా, చింతైనా, విరోధమైనా, కరుణైనా లేక గౌరవమైనా అది ఏదో ఒక కళ రూపంలో అభివ్యక్తమవుతుంది. ఇప్పుడు నందా మనసులో తన అమ్మ గురించిన చింత, తన మనసులోని ఎన్నో సందేహాలున్నాయి. అవి తన చిన్న వయసు కంటే ఎంతో పెద్దవి. వాటిని తను తన నృత్యం ద్వారా వ్యక్తం చేస్తుంది. బహుశా ఇంకొకరు కూడా ఉన్నారు, తన మనసులో దాగి ఉన్న అణిచివేసిన భావనల్ని ఇలాగే వ్యక్తం చేస్తున్నవారు. కాని అది తనకి తెలియనే తెలీదు. మాధవన్, ఒకసారి నందాని చూడు. తనని ఇంత సంతోషంగా ఇంతకు ముందెప్పుడైనా చూశావా?
నువ్వు చాలా బాగా నృత్యం చేశావు. మరి నువ్వు నృత్య పోటీలో ఎందుకు పాల్గొనడం లేదు? నేను వీళ్ళందర్నీ దానికోసమే తయారు చేస్తున్నాను. రా, నువ్వు నేర్చుకో.
అమ్మకి నృత్యం అస్సలు నచ్చదు, కోపడుతుంది. అందుకే నేను.
అమ్మానాన్నల బాధ్యత ఇది. వాళ్ళు తమ పిల్లలు సంతోషంగా ఉండేలా చూసుకోవాలి. మనం ఎగరడానికి రెక్కలు ఇవ్వచ్చు, ఆకాశం ఇవ్వచ్చు. నువ్వే చెప్పు, ఏ నందా నీకు ఎక్కువ సంతోషంగా అనిపిస్తుంది, స్వేచ్ఛగా కనిపిస్తుంది? తన అక్కడ నృత్యం చేస్తుంది, లేక ఈమెనా తన అమ్మకి భయపడి నృత్యం చేస్తున్నట్టు కనీసం కల కూడా కనాలనుకోవడం లేదు?
నాకు అర్థమవుతోంది సాయి, కానీ రేవతి.
నందాకి తండ్రివై ఉండి కూడా నువ్వు ఇలా చేస్తున్నావా? నందాకి ఏది మంచిదో, లేక ఇది కేవలం రేవతిని సంతోషపెట్టే ప్రయత్నమా? మంచి భర్తవని అనిపించుకోవడానికి ఒకవేళ నువ్వు మంచి తండ్రి బాధ్యతల నుంచి తొలగిపోవడం లేదు కదా?
కానీ మీకు తెలుసు కదా సాయి, వీళ్ళ అమ్మ ఎంత బాధలో ఉందని. అలాంటప్పుడు నేను నందా కోసం రేవతితో గొడవ పడితే ఏమైనా బావుంటుందంటారా?
గొడవపడ్డం ఏ సమస్యకి సమాధానం కాదు. కాని ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎలా సాధ్యమైనా సరే నందాకి సాయం, తనకి ప్రోత్సాహం అందించగలవు కదా నువ్వు.
నువ్వు నృత్యం చేసే తీరాలి.
నందా, నువ్వు చెయ్యగలవు. నువ్వెంత బాగా నృత్యం చేస్తున్నావో. నువ్వు కూడా పోటీలో పాల్గొనాలి.
లేదు, నేను అమ్మకి కోపం తెప్పించలేను. నేను నృత్యం చేయలేను.
నందా, నువ్వు నృత్యం చేస్తావు. మీ అప్ప నీతో ఉన్నాడు. ఇవాల్టి నుంచి నువ్వు నృత్యం నేర్చుకుంటావు, అలాగే పోటీలో కూడా పాల్గొంటావు.
నందా, మేం కాసేపటి తర్వాత ఖండోబా మందిరంలో అభ్యాసన చేస్తాం. నువ్వూ వచ్చేయ్.
మాధవన్, నువ్వు కూతురికి మాటైతే ఇచ్చావు, కానీ సులభం కాకపోవచ్చు. నువ్వు మాత్రం మర్చిపోవద్దు. దీన్ని పూర్తి చేయడానికి ఎంత ప్రయత్నం చేయగలిగితే అంత నువ్వు ప్రయత్నించాలి.
అమ్మా, ఇది మీ కోడలు కోసం. తనలో అమ్మవారు నివసిస్తున్నారు కదా.
పంతులుగారు, అమ్మవారు నా కోడలిలోకి ఎందుకొచ్చారు?
అలా కొందరికే జరుగుతుందమ్మా. ఎవరు అమ్మవారికి పరమభక్తులో, ఎవరు అత్యధిక పవిత్రులో, ఎవరి వల్ల అమ్మవారు ఎక్కువ ప్రసన్నురాలైందో మీ కుటుంబమంతా అలాంటి కోడల్ని పొందినందుకు ధన్యమైంది తల్లి.
రేవతి, నువ్వు రహస్యంగా దేవి ఉపాసన చేస్తున్నావా?
లేదత్తమ్మా,
రహస్యంగా మందిరానికి వెళ్ళి ధ్యానం చేస్తున్నావా?
లేదత్తమ్మా. ఇప్పటి వరకు ఎప్పుడు మందిరానికి వెళ్ళినా మీతోనో మావయ్య గారితోనో వెళ్ళాను, మీకు తెలుసు కదా. మరి ఈ అనుమానం ఎక్కడి నుంచొచ్చింది?
నువ్వు ఏదో ఒకటి చేసుంటావు. అందుకే అమ్మవారు నిన్నెంచుకుంది. నీ శరీరంలోకే వస్తోంది.
అత్తమ్మా, మీరు నిజంగా ఈ విషయాన్ని నమ్ముతున్నారా? నేనిప్పటికే నా నృత్యం గురించి కంగారు పడుతున్నాను. ఇక మీరు ఇలా మాట్లాడి నన్ను ఇంకా బాధ పెడుతున్నారు.
కంగారు పడాల్సిన అవసరం లేదు. పంతులుగారు చెప్పారు కదా, నువ్వు నర్తించట్లేదు. అమ్మవారు నీ శరీరంలోకి వచ్చి నృత్యం చేస్తోంది.
కానీ అత్తమ్మ, నేను నమ్మలేను.
తనసలు ఈ విషయాన్ని నమ్మడమే లేదు. మరి అమ్మవారు నన్ను మానేసి తననెందుకు ఎంచుకుంది? నేను దేవీ పూజ జీవితమంతా చేశాను కదా.
అమ్మా!
నందా, ఏమైంది? ఇంత సంతోషం ఎందుకు?
నేను నందాకి నృత్యం నేర్పించడం ప్రారంభించాను ఈరోజు. ఇక ఊళ్ళోని మిగతా అమ్మాయిల్లాగానే నందా కూడా ఇవాళ నుంచి నృత్యం నేర్చుకుంటుంది.
నందా, నృత్యమా?
సాయియే చెప్పారు, ఒకవేళ నందా నృత్యం చేయడం వల్ల తనకి సంతోషం కలిగితే మనందరం కలిసి తనని ముందుకు నడిపించాలని. మరి సాయినే చెప్పినప్పుడు ఖచ్చితంగా మంచిదే అయ్యుంటుంది కదా నందా నృత్యం నేర్చుకోవడం.
అలా ఎలా మంచిదవుతుంది తను నృత్యం నేర్చుకోవడం?
ఇది మన అమ్మాయి జీవితం. మనం ఇంకొకరి మాటలు ఎలా వింటాం? ఎందుకు వింటాం? నేను ముందే చెప్పాను మీకు, నేను ఏదైనా సహించగలను. కానీ నా కూతురు నాట్యం లాంటి చండాలపు పని చేస్తే నేను సహించను. అయినా కూడా నేను తనకి అమ్మని, జన్మనిచ్చాను. దానికి దానికి మంచి చెడు నిర్ణయించే అధికారం నాకే ఉంది. నాకే అధికారం ఉంది ఈ నిర్ణయం తీసుకోవడానికి. అయినా సాయి చెప్పేస్తే ఇక నా మాటకేం విలువ లేదా? అయినా మీరెందుకెళ్ళి కలిశారు సాయిని?
రేవతి, నేను నందా నృత్యం గురించి మాట్లాడడానికి వెళ్ళలేదు. నేను నీ గురించి అడగడానికి వెళ్ళాను. నా బాధంతా నీ గురించే. అయినా మన పాప సంతోషపడుతుంటే నీకేంటి సమస్య?
అవసరం లేదు అలాంటి సంతోషం. సమాజం దాని నియమాలు కూడా అవసరం. నందా నృత్యం నేర్చుకోదంటే నేర్చుకోదు.
ఎందుకు నేర్చుకోకూడదమ్మా? నువ్వు నృత్యం చేయాలనుకుంటే చేసేస్తావు, మరి నేనెందుకు నేర్చుకోకూడదు?
నృత్యం నేర్చుకుంటావా? నృత్యం నేర్చుకుంటావా?
ఏం చేస్తున్నావు రేవతి? నృత్యం అనేది ఒక కళ, అందులో తప్పేముంది?
నందా నృత్యం ఎప్పటికీ నేర్చుకోదు. ఇది ఎప్పటికీ నర్తించదు. ఆ సాయి మాటలు నందా పైన చెడు ప్రభావం చూపిస్తున్నాయి. బయటికెళ్ళిందంటే ఎలాగోలా సాయిని కలుస్తుంది. దాంతో ఇది పాడైపోతుంది. మనం షిరిడీలో ఉన్నంత వరకు నందా బయటికి వెళ్ళకూడదు. రా, నువ్వు నడు.
రేవతి, రేవతి, రేవతి!
రేవతి, రేవతి!
అమ్మా, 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 అమ్మ తెరువు, తలుపు తెరువు, నేను నృత్యం నేర్చుకోవాలమ్మా. సాయి చెప్పారు, నేను నృత్యం నేర్చుకుంటానమ్మా, తలుపు తెరువు.
నేను ప్రాణాలతో ఉన్నంత వరకు అది అస్సలు జరగదు.
అందుకే చెప్పా నేను మీకు ఇక్కడి నుంచి వెళ్దామని. సాయి మాటలు విని ఈ షిరిడీలో మనం ఉండకుండా ఉండాల్సింది. ఎప్పటి వరకు నేను నందానిలా బంధించి ఉంచుతాను?
మేము మాత్రం ఇక్కడి నుంచి రాము. నీలో దేవి వసిస్తోందని పంతులుగారు చెప్పారు కదా. నిన్న రాత్రి ఆయన చెప్పారు నాకు, ఆయన మనకి చెప్పే వరకు షిరిడి నుంచి వెళ్ళొద్దని, లేదంటే పాపం చుట్టుకుంటుందట.
మొత్తం సాయి వల్లే. నేనిప్పుడే వెళ్ళి సాయితో మాట్లాడతా. ఆపాల్సింది తనని, మన కుటుంబ విషయాల్లో మాట్లాడకుండా.
నువ్వు సాయితో వాదిస్తావా? నీకు తెలుసు కదా ఆయనెవరో.
ఆయన ఎవరైనా సరే నేను నందాకి అమ్మని. నాకు అన్నింటికంటే ముఖ్యం నా బిడ్డ, సాయి కాదు.
రేవతి!
సాయిని రానివ్వు, నేను మౌనంగా కూర్చోను.
ఏమైనా చెప్పాలా?
లేదు, కొట్లాడ్డానికొచ్చాను. కాని మిమ్మల్ని చూడగానే మనసు శాంతంగా అయిపోయింది.
అంత అశాంతి ఉందా మనసులో? బాగా ఇబ్బందిగా ఉందా?
నాకు ఇష్టం లేదు నా కూతురు నృత్యం నేర్చుకోవడం. నాకిది కూడా ఇష్టం లేదు నృత్యం నేర్చుకోమని మీరు తనని రెచ్చగొట్టడం. எல்லாருக்கும் ஆடுதும் பாடுதும் புதுக்கும் தேவையில்லை.
ஒன்றை விரும்பாமல் இருப்பதற்கும் அந்த செயல்ல தண்டிக்கே குடியாளர்க்கு விருப்பதற்கும் வித்தியாசம் இருக்குதல்லவா? ஒரு காரணம் காரியம் இருந்தால் மட்டுமே இது நிகழும்.
நீங்க தமிழ் பேசுறீங்க, మీకు తమిళ్ వచ్చా?
నేను ఏ భాషలో మాట్లాడుతున్నాననేది ముఖ్యం కాదు. ముఖ్యమేమిటంటే నువ్వు నా మాట అర్థం చేసుకుంటున్నావా లేదా?
నందా నృత్యం చెయ్యదు. మీరెందుకని నా మాట అర్థం చేసుకోవడం లేదు?
సరే, నాకొక చిన్న సహాయం అయితే చేయగలవు కదా? ఈ మొక్కని చూస్తున్నావా? ఒకవేళ ఇది ఇంకా ఎక్కువ పెరిగిందనుకో, ఈ కుండీలో ఉండలేదు. నేను దీన్ని కత్తిరించాలనుకోవట్లేదు. ఎందుకంటే అలా చేయడం వల్ల దీనికి బాధ కలుగుతుంది. నేను దీన్ని పెరగనివ్వాలని అనుకోవట్లా, ఉంచాలని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే ఇది ఈ కుండీకి భారమైపోతుందేమోనని.
అలా ఎలా కుదురుతుంది? అయితే మొక్కని కత్తిరించాల్సుంటుంది, లేదంటే కుండీలోంచి తీసి నేలలో పాతిపెట్టాలి. మొక్క అన్నాక పెరుగుతుంది కదా, మారుతుంది కదా.
మనుషులు కూడా ఇలాగే ఉంటారు రేవతి. రోజూ పెరుగుతారు, రోజూ మారతారు. ఒకవేళ ఏదో ఒక రోజు నీ ఆలోచన కూడా మారుతుందేమో.
నా ఈ నిర్ణయం అస్సలు మారదు, ఎప్పటికీ మారదు. అందుకే నేను వేడుకుంటున్నాను, నా కూతురికి నృత్యం గురించి ఆశలు పెంచకండి.
రేవతి, ఇచ్చని నేను కాదు, ఈశ్వరుడు కలిగించాడు. నేను కేవలం దానికే సహకరిస్తున్నాను. నాకేది సరైందనిపించిందో, అయినా దేనికి సమయం వచ్చినా దాన్ని జరగకుండా ఎవ్వరూ ఆపలేరు. అది జరుగుతుంది. అది కూడా నీ కళ్ల ముందే జరుగుతుంది.
ఒరు పోదు, ఎప్పటికీ జరగదు.